హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఎవరు ఈ ఉడలాలు, ఈ ట్యాబులు, ఈ కథ, ఈ హెడ్ ఫోన్స్ నిన్ను చూడలేక చచ్చిపోతున్నారు అని చాలామంది కామెంట్ చేయొచ్చు. తప్పదు, ఎందుకంటే నిన్న నెల్లూరుకి వెళ్ళి రెండు ట్యాబులు కొనుక్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే bigg Boss live updates record చేసుకోవడానికి ఒకప్పుడు ల్యాప్టాప్స్ వాడేవాళ్ళం, అది ఎందుకో పని చేయట్లేదు. సో దానికి సొల్యూషన్ దొరక్క హడావిడిగా చాలామంది కాల్ చేశాను. వాళ్ళ దగ్గర కూడా సొల్యూషన్ లేకపోవడం వల్ల మా తోటి bigg Boss రివ్యూస్తో కూడా మాట్లాడా, వాళ్ళ దగ్గర కూడా అప్పటికి సొల్యూషన్ లేదు. కానీ నేను ట్యాబ్లు కొనుక్కొని వచ్చిన తర్వాత ఏదో సొల్యూషన్ వచ్చిందని చెప్పారు. సరే అనేసి ట్యాబ్లు వాడాల్సి వస్తుంది, అది కూడా ఈజీ యాక్సెస్ ఉంది, ఈజీగా ఉండేసరికి. సో ఇవి చూసి చెప్తా ఉంటే ప్రోమోలు నాకు కనెక్టివ్గా ఉంటుంది. దాంతోపాటుగా అప్పుడప్పుడు మీకు ప్రోమో పాయింట్స్ కూడా చూపించడానికి కూడా ఉంటుంది, మీకు దగ్గర నుంచి కూడా జూమ్ చేసి కాబట్టి అనమాట. డోరీ డోరీ కొత్త. సో ఇప్పుడు దీని గురించి మాట్లాడతాను అనమాట. సో ప్రోమో చూశాను. ప్రోమో చూసిన తర్వాత మీకు సోనియా వర్సెస్ బేబక్క, సోనియా వర్సెస్ ప్రేరణ అండ్ భాష వర్సెస్ మణికంఠలలో ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనిపించింది యాజ్ పర్ the promo. ఇప్పుడు నేను మాట్లాడేది కూడా యాజ్ పర్ the promo, ఎందుకంటే ఖాళీగా ఉండలేక ప్రోమో వచ్చింది కాబట్టి ప్రోమో మీద రెస్పాండ్ అవుతాం అంతే. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఈ ఒపీనియన్, మళ్ళీ ఎపిసోడ్ చూసిన తర్వాత ఒపీనియన్ మారచ్చు. యాజ్ ఆఫ్ now ప్రోమోని బట్టి ఏమనిపించింది అనేది మాట్లాడదాం. ఇప్పుడు అసలు ఈ ప్రాసెస్ ఏంద్రా ఉడాల్, ఆ ప్రోమో చూసిన తర్వాత ఆ ప్రాసెస్ ఏందో, ఆ కథ ఏందో, వాళ్ళు ఎందుకు పరిగెత్తున్నారో, వీళ్ళు ఎందుకు గుచ్చుతున్నారో, పరిగెత్తింది గుచ్చింది చాలా మందికి నాలుగైదు సార్లు చూస్తే తప్ప, స్లో మోషన్లో చూస్తే తప్ప అర్థమై ఉండదు. ఏదో హడావిడిగా చూసేస్తే వాళ్ళు నామినేట్ చేసినా కనపడద్ది, లాస్ట్లో వీళ్ళు పరిగెత్తింది అస్సలు అర్థం కాదు. ఎందుకంటే హై స్పీడ్లో పరిగెత్తారు. ఎందుకు పరిగెత్తారు, ఆ నామినేషన్స్ ప్రాసెస్ ఏంటి, ఎవరు నామినేషన్స్లో ఉండబోతున్నారు అనేది ఈ వీడియోలో ఒక ఎయిట్ మినిట్స్ లోపలే అవగొట్టేస్తాం. ఓకే, స్టార్టింగ్ నుంచి ప్రోమో చూస్తూ మాట్లాడదాం. One minute fifty two seconds promo release చేశారు, అది కూడా ఎర్లీ మార్నింగ్. మళ్ళీ మధ్యాహ్నం ఖచ్చితంగా టూ అవర్స్లో త్రీ అవర్స్లో ఒక మంచి ప్రోమో, పెద్ద ప్రోమో వచ్చే అవకాశం ఉంది, ఇంకా ఫైట్స్ ఉండే అవకాశం ఉంది. సో bigg Boss చెప్పినట్టుగా ఆయన మాట మీద నిలబడాల్సిన అవసరం లేదు. ఇమ్యూనిటీ ఎవరికి లేదు అని చెప్పినంత మాత్రం ఎవరికి ఇమ్యూనిటీ లేకుండా చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎలా కావాలంటే అక్కడ ఆయనకి సాయి వచ్చినట్టుగా ఆయన చేసుకుంటూ ఉంటాడు, మనం ఎవడు మార్చలేము. సో ఈ రోజు చూసిన దాన్ని బట్టి వీళ్ళ ముగ్గురిని ప్రోమో చూస్తే చెప్తా. bigg Boss స్టార్టింగ్ ఏం చెప్పాడు, వీళ్ళ ముగ్గురిని అనౌన్స్ చేశాడు. నిఖిల్, నైనిక అండ్ యష్మి, వీళ్ళు ముగ్గురు చీఫ్స్ అయ్యారు కాబట్టి మీ ముగ్గురు ఎదురుగా ఉన్న ఆ కుర్చీలు ఏవైతే ఉన్నాయో ఆ కుర్చీలు వేస్తున్నారో ఆ కుర్చీలతో పాటు ఆ హారం ఉందన్నమాట. ఆ హారాలు వేసుకొని మీ చేతులకు వేసుకొని సగర్వంగా ధరించి దాని మీద కూర్చోమన్నాడు. సగర్వంగా ఎందుకంటే ఆ బిల్డప్ ఇస్తే కానీ ఆ అవతల కాలదనమాట, అందుకని చెప్పినట్టు సగర్వంగా వేసుకొని వేసుకొని కూర్చోండి అని చెప్పారు. వీళ్ళు ఎందుకు కూర్చోమని ఉంటారంటే వీళ్ళు ముగ్గురు మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ ఏ లీకులు కాదు ఏమీ లేదు, as per the promo mostly వాళ్ళు అక్కడ కూర్చున్నారు కాబట్టి వాళ్ళని నామినేట్ చేయకూడదు అనేది రూల్ ఉండి ఉండొచ్చు, వాళ్ళ నామినేషన్లో ఉండకపోయి ఉండొచ్చు. కానీ వాళ్ళ ముగ్గురికి కలిపి లాస్ట్లో ఏదైనా పవర్ ఇచ్చి ఉండొచ్చు. అదేంటనేది కూడా డిస్కస్ చేద్దాం. వీళ్ళు ముగ్గురు అక్కడ కూర్చోవాలి. సో కూర్చున్న తర్వాత నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది. ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని యాజ్ యూజువల్గా నామినేట్ చేయాలి. ఒక పర్సన్ వెళ్ళాలి, మీరు ఎవరు నామినేట్ చేయాలనుకుంటున్నారో వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు చూసారా, ఫైర్ ఉంది పక్క, ఆ పక్క వాళ్ళు జనాలందరూ నిలబడ్డ కాడ అటు సైడ్ ఆపోజిట్లో నిలబడి ఉంటారు, సోఫాల్లో కూర్చొని ఉంటారు. ఇక్కడ ఫైర్ ఉంటుంది, ఫైర్ పక్కకు వచ్చి ఎవరైతే నామినేట్ చేయబోతున్నారో వాళ్ళు నిలబడాలి. వాళ్ళిద్దరిని నామినేట్ చేయాలి కదా, ఆ ఇద్దరి ఫొటోస్ ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టేసేయాలి.
ఇక్కడ పెట్టగానే స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ ఒకరి గురించి మాట్లాడుతున్నాను, ఒకరి గురించి మాట్లాడాలి, రెండోసారి ఇంకొక ఇద్దరు గురించి మాట్లాడాలి. ఇద్దరు అయిపోయిన తర్వాత ఎదురుగా ఉన్న ఈ ఫొటోస్ ఉన్నాయి చూస్తారు, ఇంకొక పక్క ఇక్కడ జడ్జిలు కూర్చోంటారు. ఈ సైడ్ జడ్జిలు, ఈ సైడ్ వచ్చేసరికి ఇంకొక రాయి ఉంటుంది. ఇక్కడ రాయి మీద రెండు ఫోటోలు పెట్టి ఈవిడ నామినేషన్ పాయింట్ మాట్లాడుతుంది. జడ్జిలకు ఆపోజిట్ ఒక రాయి ఉంటుంది, ఆ రాయి మీద కూడా ఇక్కడ ఈవిడ ఎవరినైతే నామినేట్ చేస్తుందో వాళ్ళిద్దరు ఫొటోస్ కూడా ఉంటాయి. అది పాయింట్. నెక్స్ట్ ప్రోమోలో వీళ్ళు ధరించేశారు, నామినేషన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయింది, ఒక్కొక్కరు వచ్చి ఇద్దరు నామినేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం జరిగిందంటే బేబక్క ప్రేరణ అని స్టోన్ మీద పెట్టింది సోనియా. బేబక్క ప్రేరణ అని పెట్టి వీళ్ళిద్దరి మీద సిల్లీ పాయింట్స్ చెప్పింది. As of now silly points. ఇద్దరి మీద కంటే కూడా బేబక్క మీద చెప్పిన పాయింట్ చాలా సిల్లీ. నాకు తెలిసి ఎక్స్ట్రా పాయింట్స్ యాడ్ చేసి ఉండొచ్చు. ఏమని? ఎందుకంటే బేబక్క నన్ను డిఫెండ్ చేసుకోలేదని యాజ్ యూజువల్గా అందరూ అన్నట్టుగానే ఆవిడ ఆవిడ కూడా అనింది అక్కడ. ఎందుకంటే నువ్వు ఒక్క పక్క వాళ్ళు చీఫ్గా నువ్వు సెట్ కావు అని అన్న తర్వాత నువ్వు ఏమి డిఫెండ్ చేసుకోలేదు, నువ్వు అసలు డిఫెండ్ చేసుకోలేదు అనే పాయింట్ కూడా యాడ్ చేసి ఉండొచ్చు. కానీ ఆ పాయింట్ యాడ్ చేసి ఉండకపోవచ్చు కూడా అని అనిపిస్తుంది. ఎందుకంటే బేబక్కని ఆవిడ తప్పు పట్టింది. ఏది? కిచెన్లో నువ్వు ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావు, మా ఆకలి నీకు ఇర్రెస్పాన్సిబుల్గా ఉందా అనే పాయింట్ మాట్లాడిన సోనియా ఖచ్చితంగా ఆ చీఫ్ విషయంలో నువ్వు పోరాడి ఉండాల్సింది అని అని ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈవిడ ఉద్దేశంలోనే ఆవిడ ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నప్పుడు ఆవిడ పోరాడి ఏం లాభం? ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నప్పుడు ఆవిడ చీఫ్గా సెట్ కాదు కదా, ఈవిడ కూడా అలాగే అనుకుంటుంది కదా. కాబట్టి ఆ పాయింట్ ఎత్తి ఉండకపోవచ్చు. ఇదే కిచెన్ పాయింట్. ఆవిడ ఎత్తిన పాయింట్ ఏంది తెలుసా? చాలా సిల్లియెస్ట్ పాయింట్. నిన్న కూడా చెప్పాను నేను నైట్ రివ్యూ కూడా ఆల్రెడీ నైట్ రివ్యూ చేస్తున్నాను. ఆ రివ్యూ వన్ ల్యాక్ మెంబర్స్ ఏమో చూస్తున్నారు, చూడకపోతే ఈ ఈ వీడియో ఎండ్ కార్డ్స్లో పెడతాను, ఒకసారి చూడండి. నైట్ ఒకటిన్నర అయింది, అందుకని ఎక్కువ మంది చూడలేదు అది. దాంతో పాటుగా దాంట్లో ఒక మిస్టేక్ కూడా చేశాను నేను, దాని గురించి లైవ్ అప్డేట్స్ వీడియో ఒక వన్ అవర్లో వస్తుంది, దాంట్లో చూద్దాం. ఏం చెప్పిందంటే పాయింట్, సిల్లీ పాయింట్, కిచెన్లో మీరు ఇర్రెస్పాన్సిబుల్గా ఉండే కాబట్టి నాకు నాకు నచ్చలేదు అనింది. దానికి బేబక్క ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ప్రపంచంలో ఎవరికైనా అర్థమవుతుంది. బేబక్కని ఎవరో వంట మనిషిగా ఏదో చేయలే, వచ్చిన ఫస్ట్ డేనే బేబక్కని వాళ్ళు ఏదో అందరూ కలిసి చెప్పి సెలెక్ట్ చేస్తే ఆవిడ చేస్తానని వచ్చారు, చేస్తానని ముందుకు వచ్చి చేస్తున్నారు. అది పప్పు. నేను వెళ్ళొచ్చిన వాడిగా చెప్తున్నాను, bigg Boss కుక్కర్లు గిక్కర్లు ఇవన్నీ కూడా అంత ఈజీగా వర్కౌట్ కావు. అక్కడ కింద గ్యాస్ కూడా వాళ్ళ నుంచి రావాలి. ఆ కుక్కర్లు మనకు అర్థం కాదు. ఇంట్లో వండుకున్న కుక్కర్లు ఒకలా ఉండొచ్చు, వాళ్ళు తెచ్చిపెట్టిన కుక్కర్లు ఒకలా ఉండొచ్చు. ఒక్క రోజులో ఎవరు కూడా దాన్ని ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది తెలుసుకోరు, అంటే అంత కష్టంగా ఉంటుంది. అలాంటిది బేబక్క చేస్తుంటే ఆ పప్పు పప్పు ఉడకడానికి చాలా టైం పడుతుంది. అది హౌస్లో ఉన్న అందరి ఒపీనియన్ కూడా, సోనియా చేసిన మిస్టేక్ని హౌస్లో లైవ్లో చాలా వరకు అందరూ నైంటీ నైన్ పర్సెంట్ మాట్లాడుకున్నారు. అది one hour half an hour పట్టుద్ది, అది ఆ కుక్కర్ ఊరికి అర్థం కాలేదని భాష కూడా అన్నాడు, అందరూ అన్నారు, అభయ్ కూడా. అలాంటిది ఆ సిల్లీ పాయింట్ మీద ఏదో చేస్తున్న ఆవిడ మీద వంట చేస్తున్న ఆవిడ ఫస్ట్ డేనే మాట్లాడు, ఇర్రెస్పాన్సిబుల్ అనే మాట మాట మాట్లాడడం. బేబక్క ఆవిడ నామినేట్ చేయాలి సోనియాని, సోనియానే బేబక్క నామినేట్ చేసింది. దీన్ని డిపెండ్ చేసుకున్న విధానం కూడా ప్రోమోలో చూపించినట్టు బేబక్క బాగానే ఉంది. నేనేం చేస్తాను, ఏమంటుందంటే ఆ ప్రెజర్ దిగే వరకు మన ఆగాల, ఆ కుక్కర్ పని చేయకపోతే నేనేం చేయాలి ప్రాపర్గా చెప్పింది.
కూర్చోవలసిందక్క, అక్కడే కూర్చొని చెక్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే మీరు పక్కన లేరు కదా. ఎందుకంటే అదే అనేది కూడా అక్కడ దూరంగా కూర్చుంటే ఎట్లా, అక్కడ దగ్గర కూర్చొని చేయాలంటది. దగ్గర కూర్చునేందుకు మన ఇంట్లో అమ్మ అమ్మ అక్కలు కూడా వాళ్ళు ఏం చేస్తారు, కుక్కర్లో పెట్టి కుక్కర్ పక్కన ఏం వెయిట్ చేయరు, గోరిగడ్డ నక్కలాగా పక్కెళ్ళేసి వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటారు. దానికి ఆవిడ ఇర్రెస్పాన్సిబుల్ అనే పెద్ద పెద్ద మాట మాట్లాడడం వేస్ట్. దానికి నామినేషన్ దాకా తీసుకురావడం అసలు వేస్ట్. నెక్స్ట్ ఆ తర్వాత సేమ్ ఇక్కడ ఇక్కడ అదే జరిగింది. బేబక్కతో కూడా బేబక్ మాట్లాడుతుంటే ఆ నామినేషన్ అయిపోయింది, నేను ఆవిడ ఎక్స్ప్లెనేషన్ విన్నా అన్నట్టుగా మాట్లాడుతుంది. అవతల జడ్జిలు కూడా అంటున్నారు వాళ్ళని చెప్పని, ఆపోజిట్ ఆవిడని చెప్పని, బేబక్కని చెప్పని అంటే నాది అయిపోయింది అంటుంది. సేమ్ ప్రేరణతో కూడా ఇదే డైలాగులు. అది చాలా ఓవర్ యాక్షన్ అనిపించింది. నువ్వు డిఫెండ్ చేస్తున్నావు, మంచి మంచి పాయింట్లు చెప్తుంది సోనియా. ఏది పది పాయింట్లు మాట్లాడితే ఆరేడు పాయింట్లు గుడ్ పాయింట్స్ ఉన్నాయి, కానీ ఆ అగ్రెషన్ ఆ యాటిట్యూడ్ సరిగా లేదు, మరీ టూ మచ్గా ఉంది. అంటే ఒక్కరోజు అయితే ఓకే సరే, అది పెద్ద కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ మంచి పాయింట్స్ చెప్పినప్పుడు ఇది కవర్ అయిపోద్ది అనుకోవచ్చు. కానీ రిపీటెడ్గా చెప్తున్నప్పుడు ఆ యాటిట్యూడ్ కూడా కన్సిడర్ చేస్తారు జనాలు. నాకైతే ఒక పక్క జడ్జిలు చెప్తున్నారు, అవతల పాయింట్ వినాలి కదా, నీ పాయింట్ చెప్పగానే నీ పాయింట్ అసలు వందకు వంద శాతం రైట్ అన్నట్టుగా ఫీల్ అయ్యి అవతల నిర్ణయకుండా అవతల చెప్పేది వినకుండా చేయడం అనేది చాలా వర్స్ట్ థింగ్. తర్వాత నువ్వు చెప్తే నేను ఇవ్వాల్సిన అవసరం లేదు కదా నిఖిల్ అంటుంది జడ్జిల మాట కూడా. వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఆవిడ ఉద్దేశం మీరు చెప్పాల్సిన అవసరం ఏమిటని. bigg Boss ఈ ప్రాసెస్కి వాళ్ళని జడ్జిలుగా పెట్టినప్పుడు వాళ్ళకి మాట్లాడే రైట్ ఉంది, వాళ్ళు కమెంట్ చేయొచ్చు. కావాలంటే వాళ్ళు ఏం చెప్పకూడదు, నువ్వు వాళ్ళని నామినేట్ చేయి వీళ్ళని నామినేట్ చేయకూడదు అని చెప్పడానికి లేదు, కానీ జస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వు, వాళ్ళని మాట్లాడినివ్వు అని చెప్పడంలో తప్పే ఉంది. మీరు చెప్తే వినాల్సిన అవసరం ఏంది అని యాటిట్యూడ్ తీసుకుని ఈగో తీసుకోవాల్సిన అవసరమే లేదు అక్కడ. అనవసరంగా నిఖిల్ నిన్న ఏం చెప్పాడు, సీరియస్ అవుతున్నావు అనేసి భాషకి చెప్పాడు, వాళ్ళందరికీ చెప్పాడు, నీ దగ్గర కొంచెం ఒక్కోసారి సీరియస్ అయిపోతావు గట్టిగాని. అదే పాయింట్ యష్మి గౌడ అని ప్రూవ్ చేసింది సోనియా. కానీ సోనియా కూడా ఇక్కడ చేస్తుంది అదే, సందర్భం లేకుండా ఊరికి సీరియస్ అయిపోతుంది, నేను ఎవరి మాట విన్నా అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ భాష వచ్చేసరికి నాగమణికాన్ని నామినేట్ చేశాడు. ఇక్కడ భాష ఇంకొకరిని ఎవరు నామినేట్ చేశారంటే స్టోన్ మీద మనకి నాగమణికంఠ మాత్రమే కనపడదు. జూమ్ చేసి చూస్తే రెండో పర్సన్ ఎవరు నామినేట్ చేస్తుంటారో మనం గెస్ చేయడం కష్టం. మేబీ ఎవరు నామినేట్ చేయొచ్చు ఉంటే సోనియాని ఏమైనా చేసి ఉండొచ్చు. ఏది అది ప్రాంక్ కాకుండా ఉంటే ఆ ఫుడ్ విషయం ఏదైతే ఉందో ఆరెంజ్ ఇది, అది కొంచెం ఆ ఫుడ్ రిలేటెడ్ అది ప్రాంక్ కాకుండా ఉంటే అది మన క్లారిటీ వల్ల ప్రాంక్ కాకపోయి ఉంటే సోనియాని నామినేట్ చేస్తుండే అవకాశం ఎక్కువ. దాని గురించి మాట్లాడి ఉండొచ్చు, నువ్వు అంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు, అట్లా ఇట్లా నువ్వు అందరం ఆడుకుంటున్నావు కదా ఎందుకని చెప్పండొచ్చు. ఇక నాగమణికంఠకి ఏం చెప్పాడు రీజన్ మాట్లాడదాం. ఊరికే కట్టేసిన కుక్కలాగా బొబ్బో బొబ్బో అనడం నాకు ఇష్టం లేదు అనేసి ఎందుకు అని ఉండొచ్చు అంటే భాష దూరంగా ఒక్కడే ఉండి మాట్లాడుతుంటాడు, ఏంటి అసలు అంత సైలెంట్గా అసలు ఒక్కడే ఎట్టమంటున్నాడో నాకు అర్థం కాలే ఆ బక్కోడు అనేసి భాష ఆదిత్య ఓంతో అంటాడు. నిన్న నైట్ నిన్న సాయంత్రము లైవ్ అప్డేట్స్లో ఉందన్నమాట. అనగానే ఆయన నవ్వుకుంటా అవునా అదే నాకు అర్థం కాలేదు ఒంటరిగా కూర్చుంటాడు అనేసి ఆయన వచ్చిన తెలుగులో చెప్తాడు. అలా అన్నాడు కాబట్టి అదే రీజన్ చెప్పుండొచ్చు, ఒంటరిగా కూర్చొని ఉంటావు ఎవరితో మింగిల్ అవ్వట్లేదని. సో నేను నాకు నచ్చలేదు, నేను అంటే నేను ఒంటరిగానే ఉంటాను అన్నట్టుగా ఏదో సంథింగ్ ఆ రిలేటెడ్గా మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. నెక్స్ట్ నెక్స్ట్ You are not a Bigg Boss, you are not a judge. ఏదో ఆర్గ్యుమెంట్లో మాట్లాడుకున్న మాటలు ఇవి. మీకు క్లారిటీ ఆఫ్ థాట్ లేదని నాకు అర్థమవుతుంది. ఓకేనా అంటే ఓకే కాదు. నాకు తెలిసి ఈ పాయింట్ వచ్చేసరికి ఇతను అతను నామినేట్ చేస్తున్నప్పుడు అయి ఉండొచ్చు. ఏది మళ్ళీ వచ్చి నాగమణికంఠ భాషని నామినేట్ చేస్తున్నప్పుడు చెప్పుంటాడు ఆ రీజన్, నీకు క్లారిటీ ఆఫ్ థాట్ లేదు అనే పాయింట్ని. ఓకేనా అంటే ఓకే కాదు, ఓకే కాదు, అది ఆర్గ్యుమెంట్ అతను మీరు చేయలేదు, అది అయిపోయింది. నెక్స్ట్ ఏం జరిగిందంటే ఇక్కడ జరిగిందనమాట, ప్రేరణకి నామినేట్ చేసింది చూస్తారు, బేబకి నామినేట్ చేసిన ప్రేరణ నామినేట్ చేసింది సోనియా. అక్కడ డిస్కషన్ ఏం జరిగిందంటే సేమ్ అదే డిస్కషన్, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నేనేం చెప్పాలి, నేను ఎలా నా ఆర్గ్యుమెంట్ చేయాలి, నేను ఎలా నా స్టేట్మెంట్స్ పాస్ చేయాలని నువ్వు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పింది. సోనియా అంటదో నీ సొల్లంతా నేను వినాల్సిన అవసరం లేదు, ఇండైరెక్ట్గా అదే పాయింట్, నీ నీ పర్సనల్ డీటెయిల్స్ అవి ఇవి నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆర్గ్యుమెంట్ నేను చెప్పిన పాయింట్ అర్థం చేసుకుని దాని రిలేటెడ్గా మాట్లాడంటుంది. ఇక్కడ జరిగింది ఏమై ఉండొచ్చు అంటే ఈవిడ నామినేట్ చేసినప్పుడు ఒక రీజన్ చెప్తే ఆవిడ పర్సనల్ డీటెయిల్స్ ఇంకేదో ఇర్రిలెవెంట్ టాపిక్స్ తీసుకొని వచ్చి ఉండొచ్చు. కాబట్టి ఇంకా అయిపోయింది, నేను ఎన్నో ఇంకా నా పాయింట్ అయితే అయిపోయింది, నువ్వు ఏదేదో మాట్లాడుతున్నా నేను ఎన్నాటికి రెడీగా లేను అనేసి చెప్తుంది. బేబక్తో అదే అనింది, ఈవిడతో అదే అంటుంది. ఈవిడ పాయింట్ చెప్పేసి ఊరుకుంటే కదా, అవతల వాళ్ళు ఏదో లింక్ చేసుకుని వస్తుంటారు, ఆ పర్సనల్ డీటెయిల్స్ డీటెయిల్స్ చెప్పొచ్చు, ఇంకో పాయింట్ తీసుకోవచ్చు, ఇంకో పాయింట్ తీసుకోవచ్చు, మొత్తం విని మాట్లాడాలి. అంతేగాని అవతల వాళ్ళని పాయింటే మాట్లాడనీయకుండా నాది అయిపోయిందంటే ఎట్లా? అక్కడ మళ్ళీ జడ్జిలు ఉన్నారు, వాళ్ళ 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 ఒపీనియన్ కూడా చెప్తారు కదా, వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, వాళ్ళు పాయింట్ విన్నా వినాలి కదా, అవతల వాళ్ళ పాయింట్ వినకుండా అగ్రెసివ్గా యాటిట్యూడ్తో మాట్లాడడం కరెక్ట్ కాదు. సోనియా యాజ్ ఆఫ్ now అట్లా మాట్లాడుతుంది. నెక్స్ట్ నేను డిఫెండ్ చేసుకుంటా నువ్వెవరు చెప్పనాటికి అని ప్రేరణ అంటుంది. పెద్ద పెద్దగా అరిచింది, నువ్వెవరు చెప్పనాటికి it's my nomination, నేను పెద్దగా అరుచుకుంటాను అరుచుకుంటాను ఇది. ఏ రజా రజా లాస్ట్లో మనకి చూపించిన దాన్ని బట్టి లాస్ట్కి వచ్చేసరికి అర్థమవుతుంది, వీళ్ళు జడ్జిలుగా కూర్చున్న ముగ్గురు పరిగెత్తుకుంటా వెళ్ళి ఆ స్టోన్ దగ్గర ఉన్న కత్తి తీసుకుని ఒకరిని గుచ్చాల. ఎవరిని ఆ ఒకరిని ఎవరైతే నామినేట్ చేస్తారో వాళ్ళిద్దరు నామినేట్ చేస్తారు కదా, వాళ్ళిద్దరు నామినేట్ చేసిన వాళ్ళని ఎదురుగా కూడా ఒక స్టోన్ మీద ఇద్దరు ఫొటోస్ పెడతారు. వీళ్ళకి ఏదైనా బజర్ కానీ సంథింగ్ ఏదైనా వస్తుందేమో, ఆ బజర్ వచ్చిన తర్వాత ఈ జడ్జిలు ముగ్గురులో ఒకరు పరిగెత్తుకుంటా వెళ్ళి ఆ కత్తి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళిద్దరిలో ఎవరిని నామినేట్ చేయాలనేది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను adi Reddy వెళ్ళి నందన్ని నితీష్ని నామినేట్ చేశారనుకో, వాళ్ళిద్దరు ఫోటోలు ఎదురుగా ఉంటాయి, వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు జడ్జిలో పరిగెత్తుకుంటే వెళ్ళి కత్తి తీసుకుంటే నితీష్ని నామినేట్ చేయాలని నందన్ నామినేట్ చేయాలని జడ్జి ఇష్టం. ఇన్ని రీజన్స్ సోల్ రీజన్స్ ఏదైనా విన్న తర్వాత వాళ్ళు ఏదైనా తీసుకోవచ్చు, ఎవరినైనా నామినేట్ చేయొచ్చు. దీనివల్ల కలిగే లాభం ఏంటంటే bigg Boss ప్రేక్షకులకి హండ్రెడ్ పర్సెంట్ గొడవలు వస్తాయి హౌస్లో, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గ్యుమెంట్ చాలా వస్తాయి. దాన్ని జడ్జి చేయడానికి మనకు వంద రకాల పాసిబుల్ వేస్ వస్తాయి. ఇప్పుడు ముగ్గురు జడ్జిలు ఉన్నారు, ముగ్గురు జడ్జిలు పరిగెత్తాలి. ముగ్గురు జడ్జిలు ఒకరు పరిగెత్తి ఆ ఒక్కరు దాన్ని తీసుకొని పొడిచినప్పుడు మనం ఏమనుకుంటాం, సో వీళ్ళిద్దరిలో వీళ్ళు బ్యాచ్ అనమాట, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఆ అమ్మాయి ఎంత మంచి రీజన్ చెప్పినా కూడా ఫ్రెండ్స్ కాబట్టి వేరే వాళ్ళని నామినేట్ చేసి చూసారా అది చాలా దారుణం అని మనం అనుకుంటాం. ప్లస్ వాళ్ళ ముగ్గురులో ఎవరు పరిగెత్తకుండా స్లోగా వెళ్తారో వాళ్ళు ఏమనుకుంటాం, అక్కడ ఫ్రెండ్ ఉంది కాబట్టి ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మనకెందుకు లేని సేఫ్ గేమ్ ఆడాడని మనం చూసుకోవచ్చు. అన్ని రకాలుగా మనం దాన్ని ఎలా కావాలంటే అలా జడ్జి చేయొచ్చు. ఈ నామినేషన్స్ని మామూలు డెప్త్ నామినేషన్స్ కాదు, ప్రాపర్ జడ్జిమెంట్ పాస్ చేయొచ్చు. అంటే వంద రకాల జడ్జిమెంట్స్ వస్తాయి కాబట్టి అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చాలా గొడవలు జరగబోతున్నాయి అన్నట్టు అనిపిస్తుంది. ఎవరు నామినేషన్లో ఉండొచ్చు? ఇప్పుడు జడ్జిలు బట్టి చూస్తే జడ్జిలు బట్టి చూస్తే ప్రేరణ నామినేషన్లో ఉండకపోవచ్చు. దట్టు ప్రేరణకి రిలేటెడ్గా పెద్ద రీజన్స్, అంత ఓవర్ రీజన్స్ కనపడేంత రీజన్స్ ఏమీ లేవని నేను అనుకుంటున్నాను. ఉన్నా అవి వీళ్ళకి నచ్చకపోయి ఉండొచ్చు, ఎందుకంటే జడ్జిలు వాళ్ళే కాబట్టి. ముగ్గురు జడ్జిలు, ఇద్దరు జడ్జిలు క్లోజు, నైనిక ఉంది, ఇద్దరు జడ్జిలు క్లోజ్ అన్నప్పుడు మేబీ ప్రేరణ వచ్చినప్పుడు నిఖిల్ పరిగెత్తుకుంటే వెళ్ళి కత్తి తీసుకుని ఆపోజిట్ వాళ్ళని చేసి ఉండొచ్చు. ఇలా ఎలా చూసినా కూడా వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఆవిడ నామినేట్ చేసే అవకాశం తక్కువే కాబట్టి ప్రేరణ అవుట్ ఆఫ్ నామినేషన్ అనేసి అనిపిస్తుంది. కానీ మణికంఠకి చాలా మందితో ఇష్యూలు ఉన్నాయి కాబట్టి, ఈవెన్ నిఖిల్తో కూడా ఇష్యూలు ఉన్నాయి కాబట్టి, ఈవెన్ మన యష్మితో కూడా కొంచెం ఇష్యూలు జరిగాయి. నిన్న నైట్ కూడా లైవ్ అప్డేట్స్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఏమంటారంటే ఇప్పుడు కూడా నువ్వు స్టా you are being very rude అన్నట్టుగా అంటాడు. సో ఇప్పుడు కూడా నువ్వు సీరియస్గానే మాట్లాడుతున్నావు యష్మి, అది కరెక్ట్ కదా అనేసి చాలాసేపు ఆర్గ్యుమెంట్ జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో. ఇప్పుడు కూడా మాట్లాడుతున్నావు చూడు, ఇప్పుడు కూడా సీరియస్ అవుతున్నావు అనేసి అన్నాడు. సో ఆ ఆ రిలేటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్లో ఒకవేళ వీళ్ళ ముగ్గురికి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు అనుకుంటున్నా, జడ్జికి ఏమని ఇవ్వచ్చు, వాళ్ళు నామినేట్ చేయడానికి ఇద్దరిద్దరు కాకుండా మీరు ముగ్గురు ఒక డెసిషన్తో ఒకరిని డైరెక్ట్గా నామినేట్ చేయండి అని అనే ఛాన్స్ కానీ, లేదా ఒక్కొక్కరు ఒక్కొక్కరు నామినేట్ చేయండి అని అనడము, ముగ్గురు కలిసి కలిసి ఒక డెసిషన్కి వచ్చి ఒకరు నామినేట్ చేయమని అనొచ్చు, లేదా నామినేట్ అయిన వాళ్ళందరిలోకి ఒకరిని సేవ్ చేయమని ఏమన్నా అని ఉండొచ్చు. అప్పుడు ఏమైనా ప్రేరణ సేవ్ ప్రేరణ ఏమైనా సేవ్ చేయొచ్చు కూడా, ఇది కూడా జరిగి ఉండొచ్చు మేబీ. ఇవన్నీ అనాలిసిస్ అనమాట. ఆ తర్వాత మణికంఠ ఖచ్చితంగా నామినేట్ అవుతాడు, there is no doubt. Sonia ఖచ్చితంగా నామినేట్ అవుతుంది, ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఒకరు నామినేట్ చేయమంటే సోనియా నామినేట్ చేసేస్తారు, అట్లీస్ట్ ఆ పాసిబిలిటీ ఉంది. దాంతోపాటుగా బేబక్క నామినేట్ చేస్తుంది, దాంతోపాటుగా భాష భాష నామినేట్ చేసే అవకాశం ఉంది, ఇంకంతే వాళ్ళిద్దరు నామినేట్ చేసే అవకాశం ఉంది. వీళ్ళు ముగ్గురు జడ్జిలు ఛాన్సెస్ మాత్రం నామినేట్ చేసే అవకాశం కూడా ఉంది. సో సోనియా, మణికంఠ, ఆ తర్వాత సరికి పృథ్వీరాజ్ నామినేట్ అయ్యే అవకాశం మెండుగా ఉంది. ఎందుకంటే ఆయన ఎక్కడ హౌస్లో కనపట్లే, ఏ ఆర్గ్యుమెంట్లో పార్టిసిపేట్ చేయట్లా, ఏం మాట్లాడట్లా, టాస్క్లో కూడా ఎక్కడ ప్రాపర్ గట్టిగా, అంటే ఆయన ఫస్ట్లో ఆడాడు ఓడిపోయాడులే, అంత యాక్టివ్గా కనిపించట్లేదు, తెలుగు కూడా సరిగా రావట్లేదు, ఆయన కూడా నామినేట్ చేసే అవకాశం ఉంది, సేఫ్ ఆప్షన్ అతను. ఆ తర్వాత భాష నామినేట్ ఎలాగో అయ్యాడు కనపడుతుంది, బేబక్ ఎలాగో నామినేట్ అయింది కనపడుతుంది. ఆ తర్వాత ఎవరున్నారు, ఇంకెవరున్నారు, ఐదు మంది అయితే ప్రాపర్గా నామినేట్ అవుతారు. తర్వాత విష్ణుప్రియ, అంతే, అభయ్ని ఎవరు నామినేట్ చేయకపోవచ్చు, ఎందుకంటే ఎక్కడ ఏమి అందరితో బాగానే ఉంటున్నాడు, నైస్గా వెళ్ళిపోతున్నాడు. అతన్ని ఈ వీక్ వరకు సేఫ్ అయ్యే అవకాశం ఉంది, నామినేషన్లో ఉండే అవకాశం లేదు. ఆ తర్వాత ఇంకెవరు ఉంటారు ఐదు మంది కాకుండా? నెక్స్ట్ నైనిక జడ్జిల్లో ఉంది, వాళ్ళు జడ్జిల్లో ఉన్నారు. ఇంకెవరున్నారా పద్నాలుగు మందిలో పేర్లు? మణికంఠ అయిపోయింది, నా భాష అయిపోయింది, విష్ణుప్రియ అయిపోయింది. విష్ణుప్రియ కూడా నామినేషన్లో ఉండే ఛాన్స్ ఉంది. విష్ణుప్రియ, భాష, తర్వాత వచ్చేసరికి మణికంఠ, తర్వాత వచ్చేసరికి పృథ్వీరాజు, ఆ తర్వాత వచ్చేసరికి బేబక్క, తర్వాత సోనియా, వీళ్ళు ఆరు మంది ఉండే అవకాశం ఉంది నామినేషన్లో. నెక్స్ట్ ఇంకెవరైనా ఉంటారా లేదా తక్కువే, ఎందుకంటే వాళ్ళు ఏదైనా ప్రేరణ ఉండకపోవచ్చు. అభయ్ నవీన్ అందరితో బాగుంటున్నాడు, అతను ఉండకపోవచ్చు. ఓం అందరితో బాగుంటున్నాడు, ఆదిత్య ఓము అందరితో నైంటీ నైన్ పర్సెంట్ అందరితో బాగుంటున్నాడు. ఆ తర్వాత ఇంకెవరున్నారు? సోనియా, ఇంకెవరురా పేర్లు చెప్పరా? యష్మి కూడా దాంట్లో ఉంది కదరా, ఆపోజిట్లో ఉండే వాళ్ళు చెప్పు. ఆ పన్నెండు మంది పదకొండు మంది కూర్చున్న వాళ్ళు ఆరు మంది అవుతారు. ఇంకంతేలే, ఇంక వీళ్ళే నామినేషన్లో ఉండేది, ఆరేడు మంది మాత్రమే ఉంటారు. మీకేమనిపిస్తుంది, ఎవరు నామినేషన్లో ఉంటారు అనిపిస్తుంది? దాంతోపాటు ఎవరి ఆర్గ్యుమెంట్స్ కరెక్ట్గా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. నాకైతే ఈ ప్రాసెస్ ఏదైతే పెట్టారో చాలా గొడవలకి మంచి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. మనం కూడా బాగా జడ్జి చేయొచ్చు. ఈరోజు ఎపిసోడ్ అదిరిపోబోతుంది అని అనిపిస్తుంది. ఈ వీడియో ఎండ్ కార్డ్స్లో ఇప్పుడే నేను నైట్ రివ్యూ ఉంది చూసారా, అది వస్తుంది. ఆ స్క్రీన్ మీద క్లిక్ చేసి మీరు చూడొచ్చు. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Early updates Bigg Boss related మన స్టోరీస్లో పెడుతున్నాను, మీరు చెక్ చేస్తూ ఉండొచ్చు. కొత్తగా ఎవరు చూసారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో వచ్చినా, ఏ ప్రోమో వచ్చినా within twenty ten to fifteen మినిట్స్లో ఆ వీడియో అప్లోడ్ అయిపోద్ది. రకరకాల వీడియోస్ నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి, గంటకు ఒక వీడియో లెక్కన వస్తూనే ఉంటుంది. చెక్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. నోటిఫికేషన్ లేకపోయినా రిపీటెడ్గా చెక్ చేస్తూ ఉండండి. Day by day day by day రోజు రోజుకి రోజు రోజుకి adi Reddy యాక్టివ్ అవుతాడు. adi Reddy మాట్లాడే మాటలు కామెడీగా ఉంటాయి. adi Reddy ఓవర్ యాక్షన్ కూడా ఎక్కువ అవుద్ది. Adi Reddy strong arguments, strong counters, contestants రిలేటెడ్గా అనలిటికల్గా మాట్లాడే విధానం రోజు రోజుకి పెరుగుతుంటుంది. హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, అయినప్పటికీ కూడా గట్టిగా కష్టపడుతున్నాను. Day by day day by day day by day చేస్తా, మీరు చూస్తారు. ఓకేనా? ఒకరోజు అయిపోదుగా. Thank you.